శ్రీ లాలాజీ సాహెబ్ ఆజ్ఞ ప్రకారం శ్రీ బాబూజీ చదువురాని అమాయకురాలు, భక్తి పరురాలు అయినటువంటి అభ్యాసి కస్తూరి బెహంజీ మీద ఆధ్యాత్మిక పరిశోధన చేశారు. శ్రీ బాబూజీ కస్తూరి బెహంజీ మీద ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభం నుండి చిట్ట చివరి వరకు, అనగా అనంతం వరకు రీసెర్చ్ చేశారు. ఈ రీసెర్చ్ ద్వారా శ్రీ బాబూజీ అంతిమ సత్యం అనగా భూమా యొక్క దైవీయ రహస్యమును మరియు దివ్య దర్శనమును సమస్త మానవాళికి వెల్లడి చేశారు. ఈ దైవీయ పరిశోధన యొక్క గొప్ప వరదానము, గొప్ప ఫలితము ఏమిటంటే, శ్రీ బాబూజీ ఆధ్యాత్మిక మార్గంలోని ఆటంకములను, అన్ని బంధాలను అన్నింటినీ తీసివేసి ఈ దైవీయ మార్గమును సులభతరం చేశారు. అంతేకాదు, వారు అన్ని దివ్య ద్వారాలను అనగా heart region, mind region, godly region, central region, ultimate region అనగా సెవెన్ రింగ్స్ మరియు అల్టిమేట్ యొక్క డివైన్ డోర్స్ అన్నింటినీ సమస్త మానవాళి కొరకు శాశ్వతంగా తెరిచి ఉంచారు. అంతేకాదు, ప్రతి రీజియన్కు సంబంధించిన కేంద్ర బిందువు యొక్క మధ్య భాగంలో శ్రీ బాబూజీ మహారాజ్ తన డివైన్ will power యొక్క ప్రత్యేక బిందువును స్థాపించారు. ఎవరైనా సరే విశ్వాసం, ప్రేమతో డివైన్ పర్సనాలిటీ శ్రీ బాబూజీ మహారాజ్ పావన చరణాలను శ్రద్ధతో పట్టుకుని ఉంటారో అప్పుడు వారి దివ్య సంకల్పం ఆ అభ్యాసిని సహజంగానే ఆకర్షించి ప్రతి రీజియన్లోని వారి సంకల్ప బిందువు ఆటోమేటిక్గా దానంతట అదే అభ్యాసిని ఒక్కొక్క రీజియన్ దాటించుతూ చివరకు భూమాకు చేర్చును. శ్రీ బాబూజీ మహారాజ్ యొక్క డివైన్ will power ద్వారా సమస్త మానవాళికి దైవీయ ప్రాణాహుతి, భూమా యొక్క ఆశీస్సులు, దివ్య కృప, దివ్య ప్రేమ యుగ యుగాల వరకు నిరంతరం శాశ్వతంగా లభిస్తూనే ఉంటాయి. శ్రీ బాబూజీ మహారాజ్ చేసిన రీసెర్చ్ గురించి మరియు వారు తెలిపిన అనేకమైన ఆధ్యాత్మిక మరియు దైవీయ రహస్యములన్నింటినీ వారి సంకల్పం ప్రకారం బెహంజీ దాదాపుగా 20 పుస్తకాల్లో వ్రాశారు. ఈ ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ మనందరికీ మరియు రాబోయే తరాల వారికి ఎంతో అమూల్యమైనవి.
ఒక నిజమైన అభ్యాసిగా అభ్యాసి భాషలో సోదరి కస్తూరి వ్రాసిన ఈ పుస్తకాలు చదవటం వలన అల్టిమేట్ యొక్క దివ్య అస్తిత్వం అయిన శ్రీ బాబూజీ మహారాజ్ డివైన్ మాస్టర్ భాషలో వ్రాసిన దైవీయ రచనలు మనకు సులభంగా అర్థమవుతాయి. ఎందుకంటే ఈ పుస్తకాలన్నింటినీ స్వయంగా శ్రీ బాబూజీయే నా చెయ్యి పట్టుకుని వ్రాయించారు అని బెహంజీ ఎన్నోసార్లు తెలియజేశారు.